Yes, ఇంకా వంశీ తుమ్మల ఆ పాత్రలో తను తప్ప ఇంకెవరు న్యాయం చేయరేమో అన్నట్టుగా అద్భుతమైన కమాండబుల్ జాబ్ని చేసి అందరినీ ఎంటర్టైన్ చేసిన వంశీ తుమ్మల గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం మా సాల్మన్ని.
హాయ్ అండి, hi, good afternoon everyone, hi media people. So heart winning blockbuster, it's very precious tag for me. నా ఫస్ట్ సినిమాకి ఆడియన్స్ దగ్గర నుంచి ఎంత మంచి రెస్పాన్స్ అండ్ ఎంత బ్యూటిఫుల్ కాంప్లిమెంట్స్ అండ్ కామెంట్స్ తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇది రివ్యూస్ ఇవన్నీ కూడా ఎంత ఇంపార్టెంట్ అంటే, మనకి స్కూల్స్లో, కాలేజీల్లో మనమంతా కూడా అందరూ జాబ్ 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 అంటున్నప్పుడు మన కజిన్స్లో, మన ఫ్రెండ్స్లో ఒకడు బిజినెస్ అంటాడు. ఆడు బిజినెస్ అన్నాడంటే ఆడికి చాలా తీరిపోద్ది అనమాట. ఆడికి ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఉండదు, ఫ్రెండ్స్ లూజ్ అయిపోతాడు, ఫైనాన్షియల్గా, రిలేషన్షిప్స్ వైజ్గా చాలా స్ట్రగుల్ అవుతాడు ఆడు వేరే పాత్ చూస్ చేసుకున్నప్పటి నుంచి. సో వాడు హీరో. సో అట్లాంటి హీరోలు చాలామంది ఉన్నాం ఈ స్టేజ్ మీద, నేను కానీ, వినయ్ కానీ, సంధ్య కానీ, గోపి కానీ. సో మా అందరికీ వ్యాలిడేషన్ చాలా ఇంపార్టెంట్, మీరు ఇచ్చే రివ్యూ చాలా ఇంపార్టెంట్. మీరు వ్యాలిడేట్, నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పినట్టు చాలా మంచిగా కరెక్ట్ చేశారు పేపర్. మెయిన్ ఆడియన్స్ ఇన్విజిలేటర్స్ చాలా బాగా కరెక్ట్ చేశారు, మంచి రెస్పాన్సెస్ వస్తున్నాయి. So I want talk about my team, అంత బ్యూటిఫుల్ హీరోస్ గురించి. అక్షయ్ అన్న, thank you so much. కొంతమంది మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ వాళ్ళు వీళ్ళు అంటున్నారు, అసలు వంశీ ఏంటి బయట ఫోటోలు ఎలా ఉంటాడు, ఫ్రేమ్లో ఇన్ని ఏ యాంగిల్లో పెట్టినా బాగున్నాడు అది ఇదని. That's only because of you. వెనకాల ఆ సీనరీస్ని ఎంత బాగా చూపించావో, నన్ను సంధ్యాని మొత్తం కాస్ట్ని కూడా అంతే బ్యూటిఫుల్గా చూపించావు నువ్వు. కాకపోతే అసలు ఇప్పుడు నాకు రేపు రేపు నా ప్రొఫైల్ చూసి, నా కట్అవుట్ చూసి నాకు ఏ అవకాశాలు వచ్చినా ఈ పాత్రకు సెట్ అవుతాడని, అది only because of you, the way you show me. నువ్వు నన్ను అంత బాగా చూపించావు, thank you so much. And coming to music, Chandu and Ravi అన్న, నేను మీకు చాలాసార్లు చెప్తున్నా దట్ మీరు వచ్చిన తర్వాత సినిమా వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. అది అది నేను షో వన్ నుంచి ఇప్పుడు వచ్చి ఫోర్ షోస్ చూశాను, కానీ ఆ సీక్వెన్స్ స్టార్ట్ అయ్యడానికి నేను లోపలికి వెళ్ళిపోతున్నా, అంత బాగుంది ఆ మ్యూజిక్. దాన్ని ఏమంటారన్నా, ఏదో పేరు చెప్పు. జనరల్గా నేను దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్పాను, మనకి డార్క్ నైట్స్ లాంటి మ్యూజిక్ ఇంకా ఇంకా నీకు ఎలా చెప్తున్నాను, ట్రెమెండస్ ఉంది ఆ మ్యూజిక్ అసలు. దానికోసం నేను మళ్ళీ మళ్ళీ అది చూడ అంటే అంత beautiful music every audience should experience it. So మనోళ్ళు చాలా కష్టపడి థియేటర్ కోసం సెవెన్ పాయింట్ వన్ డాల్బీలు అవి ఇవి చాలా కష్టపడి అల్ట్రా క్లియర్ క్వాలిటీతో చేసిన music you guys only should experience it in theatres. థియేటర్స్కి రండి, ఆ మ్యూజిక్ కోసం రండి. And next, thank you. Next important technician మన సార్ Next important technician మన స్వప్నిక్, సింగ్ సౌండ్ స్వప్నిక్. స్వప్నిక్ ఈరోజు ఇక్కడ రాలే. Thank you Swapnik, thank you so much. Swapnik ఏంటంటే మాలాగే చాలా పెద్ద డ్రీమర్, ఒక రెవల్యూషన్ థాట్ మనోడికి ఏంటంటే మొత్తం తెలుగు సినిమాలు అన్నిటిలో కూడా మనం సింగ్ సౌండ్ వాడిచ్చేద్దాం వంశీ భయ్య అంటూ ఉంటాడు అనమాట. సో అంత పెద్ద డ్రీమరు. మీరు సినిమా చూసిన, మేము అక్కడ టేక్లో ఏదైతే చెప్పామో ఆ లైవ్ ఆ మూడ్తోనే మీరు థియేటర్లో వింటున్నారు. సో మీరు ఆ వరల్డ్లోకి వెళ్ళడానికి యాక్టర్స్ అంత కారణమైన స్వప్నిక్కి చాలా thank you. And మా costume Teju and Sahitya, you did a fantastic job guys. మీ అందరికీ కూడా thank you. And Vinay, love you రా అడిగి. సో మేమందరం హీరోస్ అని చెప్పుకుంటున్నాం కదా, సో మాకు స్క్రీన్ వెనకాల కొంతమంది హీరోస్, అందులో ఆబ్వియస్లీ మా ఫ్రెండ్స్ అన్నా కానీ they did commendable job. Razak, thank you రా, నువ్వు లేకపోతే ఈ సినిమా అవ్వదు. ఈ thank you meet కాబట్టి I'm talking a bit more, so please don't mind. And Akhilesh గారికి thank you. Shravan, thank you so much రా, లాస్ట్ మర్చిపోయాను, I'm so sorry. Thank you, thank you so much. And మేమందరం ఇప్పుడు ఒకవేళ మార్వెల్ సినిమా అనుకుంటే మేమందరం మార్ మామూలు హీరోలు అయితే ఐరన్ మ్యాన్లకు ఒక పెద్ద హీరో ఉంటాడు కదా, మొత్తం ఫ్యాన్స్ అందరూ మెయిన్ హీరో, అలాంటి మెయిన్ హీరో మన గోపాలకృష్ణారెడ్డి సార్. మీరు మీరు మా మార్వెల్ టీం మొత్తానికి Iron Man sir, thank you so much sir. మీరు లేకపోతే ఈ సినిమా లేదు. ఆ, మేము ఎంత సక్సెస్ అంటున్నాం, ఇంత హ్యాపీ అంటున్నాం, ఇన్ని- చాలా మంచి టికెట్లు దిగుతున్నాయి, దేనికన్నా మీరు నమ్మడం వల్లే కారణం. Thank you so much sir. ఇంకా you have given our lifes, మాకు మంచి జీవితాలు ఇచ్చారు మీరు. Thank you so much. మీరన్నా కొంచెం హెసిటేట్గా ఉన్నారేమో కొన్ని కొన్నిసార్లు, వినీషా గారు అయితే అస్సలు లేరు, ఆవిడకి ఇంకా thank you so much. <laughs> Vineesha ma'am చాలా సపోర్ట్ అసలు ఫస్ట్ నుంచి కూడా. Thank you so much ma'am. మీరు అందరికన్నా సూపర్ క్యాప్టెన్, మీరు మా అందరికీ పెద్ద హీరో మీరు. Thank you so much. So yeah, వీళ్ళందరి కోసం మాట్లాడేసా, ఇంకా ఏమనుకోకండి, I'm taking time.
లేదు లేదు.